ఇంట్లో ఉంది బుజ్జమ్మ. ఈరోజు స్కూల్కి వెళ్ళదు. ఇటు చూద్దు ఎలాగైపోయి. ఫైనల్గా ఈ టబ్ అనేది వచ్చినట్లు వేసాను. గీతు వంటకు వచ్చేసరికి మామిడికాయ పప్పు.
ఒక టూ మంత్స్ నుంచి ఇలానే ఉంది.
సో ఇగోండి, ఇంకా
One.
గీతమ్మ లేచింది, ఇంకా ఆకలేస్తుందంటే చారన్నం కలిపాను అనమాట. ఇప్పుడు ఇక్కడున్న బట్టలన్నీ మడత పెట్టాలన్నమాట. పెట్టు. ఆహా ఆహా ఇలా ఇలాగాను. Hi guys, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు గీత గట్ట గుడ్ మార్నింగ్ చెప్తున్నా అనమాట. ఈరోజు గీతమ్మ అయితే స్కూల్కి వెళ్ళలేదు. సో వర్షం కంటిన్యూస్గా పడుతుంది. సో అందుకోసం హాలిడే తీసుకుంది గీతకైతే, అవును కదా?
కాను కదా, రేపు స్కూల్ హాలిడే, రేపు స్కూల్ చదివాము.
రేపు స్కూల్ సెలవు లేదు. ఈరోజు నువ్వు హాలిడే పెట్టావు, స్కూల్ సెలవు ఇవ్వలేదు తెలుసా? నైట్ కొంచెం స్టమక్ పెయిన్ అన్నదనమాట. సో అందుకోసమే ఈరోజు ఇంట్లో రెస్ట్ తీసుకుంటే తనకి ఫ్రీగా ఉంటుందని చెప్పేసి ఇంకా పంపించలేదు. అందులో వర్షం కూడా కంటిన్యూస్గా పడుతుంది, తుఫాన్ అంట త్రీ డేస్. సో అందుకే ఇంకా ఇంట్లో ఉంది బుజ్జమ్మ. ఈరోజు స్కూల్కి వెళ్ళదు. బుజ్జమ్మ హాయ్ చెప్పు. హాయ్. ఈ క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల అనుకుంటా, వాటర్ చేంజ్ వల్ల తనకైతే స్టమక్ పెయిన్ వచ్చింది అనుకుంటున్నాం మేము. ఇంకా ఈరోజు ఏం అనకూడదు, తను స్టమక్ పెయిన్ లేదమ్మా తగ్గిపోయింది హ్యాపీగా ఉన్నాను అనాలి. లేదంటే మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు ఆ ప్రాబ్లం ఏంటో తెలియదు కదా.
అమ్మా,
నిన్న నైట్ అయితే మజ్జిగ ఇచ్చినా కూడా తను తాగలేదనమాట. ఏంటి
నాన్న హాస్పిటల్ తీసుకెళ్ళే నాకు.
నీకు హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు నాన్న? కొంచెం తగ్గింది అన్నావు కదా, అందుకే తీసుకెళ్ళలే. తగ్గిపోతే మరి తీసుకెళ్ళకూడదమ్మా, మళ్ళీ టానిక్లు ఇంజక్షన్లు ఇచ్చేస్తారు. అయితే మా ఆయన పేపర్ చదువుతున్నారు, చాయ్ తాగుతున్నారు. చాయ్ పెట్టాను ఇగోండి. లెనీ పాప కూడా లెగిసిపోయింది. Lenisha, Lenisha good morning. నేను నవ్వుద్దు, వెరైటీగా నవ్వుతుంది రెండు రోజులు బట్టి. కంటిన్యూ పడుతూనే ఉంది వర్షం మాత్రం. ఇంకా మేడంకి అయితే ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాను అనమాట. ఇంకా గీతకి హాలిడే హాలిడే కన్ఫర్మ్ చేశారు. యాక్చువల్గా అన్ని స్కూళ్ళకి సెలవండి.
లీవ్ కన్ఫర్మ్ చేశారు, హాలిడే కాదు.
ఏంటి sorry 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 leave confirm చేసి నేను ఎందుకు నేను ప్రతిదానికి ఎత్తి పొడుస్తాను నెమ్మది.
హాలిడేకి లీవ్కి తేడా తెలుసుకోవాలి. నీకు ఇంగ్లీష్ నేర్పేస్తాను.
ఏటి నువ్వు నాకు యాక్చువల్గా అన్ని స్కూల్కి సెలవులు ఇచ్చారంట, ఓన్లీ వీళ్ళ స్కూల్కే సెలవు ఇవ్వలేదని పాప మా మేడం అంటున్నారు. ఇక్కడ వచ్చేసరికి నేనైతే ఈ ఫ్రిడ్జ్ కిందది ఎత్తి పెడుతున్నాను. చూడండి ఎంత గలీజ్గా ఉందో. ఇందులో ఉన్న పనికిమాలవన్నీ తీసి పనికొచ్చిన ఉంచుదాం. అచ్చచ్చ నాని ఇటు చూద్దు ఎలాగైపోయినవి, బూజు ఎక్కిపోయినాయి ఏకంగా బెండకాయలు.
ఇలా ఉంటుంది మనతోనే. మీద మీదన కవర్లతో పెట్టి కిందనన్నీ ఇలా వదిలేసాము. చాలా రోజులు అయ్యాయిలేండి, అందుకోసమే పోయినట్టు ఉన్నాయి అన్నీ. గడిగడికి క్లీన్ చేయాలి. ఎక్కడ ఏంటి క్లీన్ చేయాలి, అదే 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 ఎక్కడ ఈ పిల్లలతోని అల్లరా గోల వాళ్ళతోనే సరిపోతుంది. ఏటమ్మా ఇవి కవర్లు ఉట్టివే. ఈ ములక్కాడలు ఉన్నాయి, క్యారెట్ ఉంది బాగానే, ఈ దుంపలు ఉన్నాయి, పచ్చిమిర్చి ఉంది. ఇది వచ్చేసరికి బాదం పప్పు ప్యాకెట్, కరివేపాకు కూడా పోయింది ఆల్మోస్ట్. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చుకునేదిలేండి, వచ్చేసి పదిహేను రోజులు అయిపోయింది కదా. సో ఫైనల్గా ఈ టబ్ అనేది నీట్గా క్లీన్ చేసేసి అవసరం లేనివన్నీ పడేసామన్నమాట. ఇదైతే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు చూడండి ఎంత నీట్ ఉంది, ఇంకేం లేవన్నమాట.
తీపి తీపి కావాలి అమ్మకి.
కూరగాయలు అన్నీ అయిపోయి ఇంకా తెచ్చుకోవాలి ఇక్కడ నేను. నచ్చినట్లు వేసాను. నెక్స్ట్ చట్నీ కూడా చేశాను అనమాట. మా ఆయన అయితే తినేసి డ్యూటీకి వెళ్ళిపోయారు. గీతమ్మకైతే తినిపిస్తున్నాను. ఏటొద్దు, కొత్తది కావాలట, సరేలే. పిల్లలిద్దరికి స్నానాలు చేపించి నేను చేసి దేవుడికి దండం పెట్టేసుకున్నాను అనమాట. ఇంక వీళ్ళతో ఆడుకోవడమే ఈరోజు. లేని గీతు ఇటు చూడండి, గీతు లేని ఇద్దరు ఆడుకుంటున్నారు అక్క చెల్లెళ్ళు వెనక్కి తిరిగి. ఏంటిది
ఇష్టమా నువ్వెన్నకి నాకు చేస్తాను.
లేని? Hi hi. ఈరోజు వంటకు వచ్చేసరికి మామిడికాయ పప్పు, కందిపప్పు అనమాట. నిన్న ఆనపకాయ పెసరపప్పు, ఈరోజు కందిపప్పు విత్ మామిడికాయ అనమాట. మామిడికాయలు ఉన్నాయి, మళ్ళీ పాడైపోతే ఏటని దాంతో వండుతున్నాను. ఇక్కడైతే రసం పెడుతున్నా, పెట్టాను ఆల్రెడీ ఇప్పుడే. ఇది మరి కొంచెం వేగిన తర్వాత పప్పు ఆల్రెడీ కుక్కర్ పెట్టేశాను, అది వేసేస్తాను. ఇంకా కింద అడుగంటేస్తుంది, కుక్కని వేసేయాలి. ఇంకా పాపను ఎత్తుకొని చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పెద్ద మేడం గారు ఉన్నారు, అసలు ఇద్దరు ఆడుకోవట్లేదు, కొట్టుకుంటారు అనమాట. పెద్ద మేడం గారు అయితే లోపల ఉంది. సో ఇది కూడా ఎక్కువసేపు ఉండట్లేదు కిందన, అటు ఇటు బంగురుకొని వెళ్ళిపోయి మూలలకి వెళ్ళిపోతుంది, అందుకోసం ఎత్తుకొని చేయవలసి వస్తుంది. సో ఫైనల్గా మామిడికాయ పప్పు తాలింపు పెట్టేసిన అయిపోయింది. అలానే ఇక్కడ చారు కూడా అయిపోయింది అనమాట. ఫుల్గా ఆయిల్ రాసాను అనమాట నేను నైట్. ఇప్పుడు జడ వేసుకున్నాను, బట్ జడ చూడండి ఎంత సన్నం అయిపోయిందో, పిల్లలాగా అయిపోయింది అనమాట, పిల్లకలాగా చిన్నది. సో అప్పుడైతే నా జుట్టు చాలా లావుగా ఉండేదనమాట. బట్ ఈ మధ్య ఒక టూ మంత్స్ నుంచి ఇలానే ఉంది, మొత్తం ఊడిపోతుంది. జుట్టు చూపిస్తే చూడండి ఊడిపోయింది ఇప్పుడు దువ్వుకుంటే.
ఎంత ఊడిపోయిందో. యాక్చువల్గా పెద్దవాళ్ళు ఎవరికైనా అడిగితే పాప ఊ కొడుతుంది కదా, పిల్లలు ఊ కొడితే తల్లిలకి జుట్టు ఊడిపోతుంది అంటారు. బట్ సైన్స్ ప్రకారం ఇంకేదో కారణం ఉంటుంది ఇలా ఊడుతుంది అనేసరికి. సో చాలామంది మదర్స్కి ఇలానే జరుగుతుంది కదా డెలివరీ అయిన తర్వాత పిల్లలు పుట్టాక. సో ఎందుకో మీకు తెలిస్తే నాకు ఒక కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. సో ఇగోండి ఇంకా రెడీ చేస్తాను అనమాట. మా ఆయన వచ్చేసారు. గీత తప్పు కంచంలో కాలు పెట్టచ్చాడు. lenisha ఇంకా వడ్డించేస్తుందట.
టైం అయితే త్రీ అయిందనమాట. మా ఆయన అయితే తినేసి వెళ్ళిపోయారు. lenisha బాబు అయితే పడుకుంది. ఇక్కడ గీతమ్మ అయితే పడుకుందాం దాయే తల్లి అంటే వద్దమ్మా నేను చదువుకుంటాను రాసుకుంటున్నాను రాసేసుకుంటుంది అనమాట. రాసుకో గడికి
ఇంకా తన ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం డిస్టర్బ్ చేయడం మంచిది కాదు కదా, సరేలే అని చెప్పేసి లైట్ ఆఫ్ చేసుకున్నదా అదే మళ్ళీ లైట్ ఆపే వేసేసుకొని రాసుకుంటుంది అనమాట. ఏబిసిడీలో తనకు వచ్చినవి ఆలు గట్ట. నేనైతే వాళ్ళు గట్ట చుక్కలు పెట్టి ఇచ్చాను, అవన్నీ కలుపు మంచిగా అలా అయితే బాగా వస్తుంది కదా అనేసి.
Amma, Amma, one, two, three, four, five, six, aga.
One two one two one two అది
One, two, one, two, one, two, one, two.
two one two one two
Next time.
Next one. ఎంత చక్కగా పట్టుకుంటా చూడండి ఏదండి గీత.
ఇంకా మా ఆయన మధ్యాహ్నం వెళ్ళిపోయారు కదా, అప్పటి నుంచి పడుకున్నాం అనమాట చక్కగా. ఇప్పుడైతే మళ్ళీ వచ్చేసారు.
మహారాజా సినిమా చూసావు కదా?
ఎట్లని
మహారాజా
చూసాను.
జస్ట్ లాస్ట్లో మనం చేసిన పాపాలు మనకే తిరిగి
మనకి మన మన పిల్లలకి తగులుతాయి అన్నట్టు తండ్రే సొంత కూతుర్ని వేరే వాళ్ళ చేతికి చేయించారు.
రేప్ చేయిస్తారు.
ఆ స్టోరీ బాగుంటుంది, నేను చూసాను.
ఐబొమ్మలో ఉంది. తర్వాత అది అమెజాన్ ప్రైమ్ అనుకుంటా, లేదా డిస్నీ హాట్స్టార్, అందులో కూడా అవైలబుల్గా ఉంది. మీరు ఎవరైనా చూడకపోతే మాత్రం ఆ సినిమా చూడండి, చాలా బాగుంది.
వద్దు,
వీకెండ్కి టైంపాస్కి మీరు అది యాడ్ చేసుకోవచ్చు వాచ్ లిస్ట్లో.
మాకు మాత్రం మేము మా ఇద్దరం ఖాళీగా ఉన్నా కొంచెం టైం దొరికిందంటే మాత్రం ఏదో ఒక సినిమా వేసేస్తాం లేదా వెబ్ సిరీస్ వేసేస్తాం అనమాట. అవి అయినంత వరకు చూస్తూనే ఉంటాము. అలాగే మా ఇద్దరం <laughs> టైం స్పెండ్ చేస్తాం అనమాట. ఎలా ఏదైనా wife and husband time spend చేయాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా ఇలాగా ఏదైనా పెట్టుకున్నాం అనుకోండి, ఇద్దరం కలిసి మాట్లాడుకుంటూ చూసుకోవచ్చు అనమాట.
నువ్వు వండలు సాయి, ఉండాలి, నెయ్యి ఉండాలి.
బాగుంటుంది. మురి వండలు నేను ఇక్కడే ఉన్నాయి, ఇంకొచ్చారు కదా ఈవినింగ్ స్నాక్ మురి వంటలు చేయడం పనికి వచ్చింది. రోజు తింటారు అనమాట. I'm very happy. Geethamma లేచింది, ఇంకా ఆకలేస్తుందంటే చారన్నం కలిపాను అనమాట. తింటుంది. చారన్నమే కావాలంటే నువ్వేటి నువ్వేటి నీకు చూపించలేదా నువ్వు లేచావు నాని నవ్వు చూడు, లేచిందని దీన్ని చూపించలేదంట. లేచావా నువ్వు? ఇందాక ఎలాగాడావు నాకు చూపించు. ఇందాక ఎలాగాడుకున్నావు అక్క నువ్వు? ఎలాగా ఇలాగ ఇలాగ ఆడావా? నాకు చూపించు ఒకసారి. తల్లి చింతల్లేది జిన్ను మక్కలేడి. ఇప్పుడు ఇద్దరు చూడండి, తను అలా కొడితే తినేమొచ్చి అలా నవ్వుతుంది అనమాట. నవ్వితే తిని కూడా నవ్వేసి మళ్ళీ సేమ్ అలాగే కొడుతుంది అనమాట.
నేను ఇలా కనుక కట్టుకున్నాను. నేను కట్టుకుంటున్నా.
చెల్లె ఆడాలి, చెల్లె లేని ఆడమ్మా, ఆడు.
చిన్న ఆడనా నేను ఇలా ఆడ
నవ్వితే ఆడుతుంది అది తిరిగి. ఆడు ఆడు, ఇలాగాను ఇలాగాను ఇలాగాను, అలాగా. అబ్బా నీకు అర్థమవుతుంది నా మాటలు. మళ్ళీ మళ్ళీ లేని ఇలాగాను ఇలాగాను ఇలాగాను. ఇప్పుడు ఇక్కడున్న బట్టలన్నీ మడత పెట్టాలన్నమాట. వీళ్ళైతే ఇక్కడ ఆడుకుంటారు ఇద్దరు ఉన్న అక్క చెల్లెళ్ళు. ఇంకా మేమైతే ఇప్పుడు డిన్నర్ చేసేస్తున్నాం అనమాట మధ్యాహ్నం పప్పుతోని చారుతోని. లేని నన్ను దాన్ని కారం పోతే పెట్టినా నీ తింటది. నువ్వు చప్పటిది పెడతాను నవ్వుతాను చూసావా, కారం పెట్టు. ఆహా ఆహా ఇలాగా ఓకే.
పెట్టా పెట్టు.
ఇందాక వీడియోలోనే నువ్వు కొట్టు కొట్టు అన్నానని అది మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చినట్టుంది వీడియో తీసేసరికి. ఎలాగలేని కొట్టు ఇలాగాను ఎలాగంటారు చెప్పు నాకు ఒకసారి. ఇలాగ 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 అంశాలు కావాలా? ఇది ఎప్పుడు ఏడుపే. అది చూడు ఎంత బుద్ధిగా ఉందో. నువ్వేనా బుద్ధి? నువ్వేనా?
నేను బుద్ధి.
నువ్వు బుద్ధేనా? ఓస్ ఇలాగను ఇలాగంటే ఒకసారి అలాగను కుట్టు ఎలాగంటారు? ఉమ్మ. పిల్లలకంటే ఎప్పుడైనా మనం ఇలా తింటున్నప్పుడు వాళ్ళకి కూడా పెట్టామంటే వాళ్ళకి ఫస్ట్ ఫుడ్ అలవాటు అవుతుంది.